వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు జగన్నాథుడి రథ చక్రాలు జగన్మోహన్ రథ చక్రాలు ఆ రథచక్రాల కింద పడి నలిగి నశించి కృంగి కృషించుకోవలసిందే రాసుకోండి ఇది భవిష్యత్తు రాష్ట్రంలో వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు జగన్నాథుడి రథ చక్రాలు జగన్మోహన్ రథ చక్రాలు ఆ రథచక్రాల కింద పడి నలిగి నశించి కృంగి కృషించుకోవలసిందే రాసుకోండి ఇది భవిష్యత్తు రాష్ట్రంలో ఏమన్నారు ఆయన తమ్మినేని గారు సార్ రథం ఏదో వస్తుందంట అందరి కస కస అన్నాడు అయిపోయింది కార్యకర్తల పైన ఎక్కిపోయాడు ఆయన కష్టపడదాం అధికారంలో ఉన్న కాలు ఎగ్ దొరుకుతాం కాదు నూట యాభై ఒకటి పదకొండు దానికి కారణం అహంకారం అంటే వాళ్ళ మాట విధానం ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నట్టు కాలు ఎగ్గరేసుకుంటున్నారు చేయనండి కానీ ఎర్ర ఎర్రబుక్ అని వాళ్ళు ఇప్పుడు ఎర్రబుక్కు అని భయపడిపోతున్నారు రా స్వామి మొన్నటి వరకు మీసాలు మెల్లేసి అభయ్ నాకేమవుతో తోపుతురం ఏమన్నారో ఆయన తమ్మినేని గారు రథ రథం ఏదో వస్తుందంట అందరి కస కస అన్నాడు అయిపోయింది కార్యకర్తల పైన ఎక్కిపోయాడు ఆయన నేను మీరు అందరూ వైకాపంలో ఒకటే అడగాలి అధికారంలో కలవలేకపోయారు అది డిఫరెంట్ స్టోరీ ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు ఎమ్మెల్యేనే ఫుల్ టైం ఉంది ఎందుకు మిమ్మల్ని కలవట్లేదు కనీసం ఇప్పుడు కూడా కలవట్లే ఒక్క ఫోటో కూడా దిగట్లా అంటే సొంత అంతా ఎంత చిన్న చూపు ఒక్కసారి మీరు చెప్పాలి అరే ఎర్రప్ప గురించి మాటితే ఒకటి గుండుపోటు వచ్చింది భయ ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాధ తెలుసు కదా ఎదుదో మాట్లాడేసాడు నా గురించి మాట్లాడినప్పుడు నేను బాధపడ ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా టైం వస్తుంది మీకు చూపిస్తారా ఒక్కొక్కటి సంగతి చూశారు కదా పరిస్థితి ఏనా తల్లి జోలికి వస్తే వదిలిపెడతాం మనం ఎవరిని వదిలిపెడతారా ప్రసక్తేలే ఇంకొకడు ఉన్నాడు ఎర్రబుక్కి చెప్తే బాత్రూమ్ల జారిపడి చీర కొట్టుకున్నాడు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం చట్టపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం అందుకే మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎవడో ప్రశ్నించలేకపోతున్నాం ప్రజలు కూడా ఎస్ బాగా చేస్తున్నారు వీళ్ళు తెలియాలరా అనేది ప్రజలు కూడా భావిస్తున్నారు అట్లా అని కాలు రెగరేసుకుని మనం తిరగకూడదు అహంకారంతో మనం వివరించకూడదు ప్రజల దగ్గరికి వెళ్ళాలి సోమ్యులుగా వేదిక పెద్దల దగ్గర నుంచి కుటుంబ సాధికార సారథి వారు కూడా సోములుగా వ్యవహరించాలి అందుబాటులో ఉండాలి తెలుసుకోవాలి దేవుడు కూడా అందరి కోరికలు తీర్చలేడు కానీ మనమంతా మనం ప్రయత్నించాలి ఇప్పుడు రవన్న అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు నియోజకవర్గంలో కూడా బాగా జరుగుతున్నాయి కానీ నేను కోరేది కూడా ఏంటంటే మన వార్డు అధ్యక్షులు ఉంటారు మండల అధ్యక్షులు ఉంటారు అధికారులు వాళ్ళు గుర్తించాలా వాళ్ళు అడిగింది కోరిన పనులు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంది అలాంటి డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం కూడా రవాణా పైన ఉంది